హలో మిత్రులారా, ఈరోజు భారతీయుడు ఎందుకు రోగాల బారిన పడుతున్నాడో తెలుసుకుందాం. నిజానికి భారతీయులు రోగాలను కొని తెచ్చుకుంటున్నారే తప్ప మొదటి నుంచి అనారోగ్యం కలవారు కాదు. అది ఎలాగో చెప్పే ముందు మీరు కొంత చరిత్ర తెలుసుకోవాలి. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ వీడియో చూసి ఆలోచించిన మీదట మీలో చాలామంది వ్యాధి నిరోధానికి కృషి చేస్తారు. కాబట్టి కొంచెం శ్రద్ధగా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ప్రపంచంలో మొట్టమొదటిగా విశ్వవిద్యాలయమే కాదు, వైద్యం పుట్టింది కూడా భారతదేశంలోనే. కానీ అది మనలో చాలామందికి తెలియదు. కాదు కాదు, తెలియకుండా చేశారు. మొట్టమొదటి ఉక్కు కర్మాగారం పుట్టింది భారతదేశంలోనే. మొట్టమొదటిగా పత్తి వస్త్రాలను నేసింది భారతదేశమే. మధ్యప్రాచ్య దేశాలలో గోధుమలు పండించే సమయానికి ముందే మన దేశంలో వరి పండించిన చరిత్ర చాలామందికి తెలియదు. ప్రపంచంలోనే ఖగోళ శాస్త్రం పుట్టింది భారతదేశంలోనే. ప్రపంచంలోనే వజ్రాల గనులు పుట్టింది భారతదేశంలోనే, పైగా అది మన కృష్ణా జిల్లాలోనే. యోగా పుట్టింది మన దేశంలోనే, చదరంగం పుట్టింది మన దేశంలోనే. అన్నిటికీ మించి నాగరిక జీవన విధానం పుట్టింది మన దేశంలోనే. మీకు ఏమాత్రం అనుమానం ఉన్నా చరిత్ర పుటలు తిరగేసుకోండి, గూగుల్లో సెర్చ్ చేసుకోండి. మరో విషయం, ఆల్జిబ్రా, త్రికోణం, సున్నా, భూభ్రమణం జరుగుతున్న విషయం, గ్రహాలు ఉన్నాయన్న విషయం, గ్రహాల మధ్య దూరం కనిపెట్టి ప్రపంచానికి అందించింది కూడా భారతదేశమే. ఈ విషయాలు ఏవి కూడా చాలామందికి తెలియనే తెలియదు. ఎందుకో తెలుసా? దానికి మూడు సరైన కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది, భారత భూభాగంలో రాజ్యాలు విడివిడిగా ఉండేవి. రాజ్యాలను విస్తరించే పనిలోనే రాజులు ఉండేవారు తప్ప ఐక్యతగా ఎప్పుడూ లేరు. రెండు పిల్లులు రొట్టె ముక్క కోసం కొట్టుకొని కోతికి పెద్దరికం ఇచ్చినట్టు మొదట దండయాత్ర చేసిన విదేశీయుడు పర్షియన్ రాజు దారియస్ నుంచి చివరిలో వ్యాపారం కోసం వచ్చిన బ్రిటిష్ వాడి వరకు అదే తంతు మన రాజులది. ఇక రెండవది, విదేశీయుల దోపిడీ. మహమ్మద్ గజనీలు, ఘోరీలు, ఖిల్జీ బంగారు వజ్ర వైడూర్యాలు, కోహినూరు వజ్రం, నెమలి సింహాసనం వంటివి దోచుకుపోవడమే కాక భారతీయ సాధు జీవనాన్ని భయంతో వణికిపోయేలా చేశారు. అంతేకాదు, హానులు తక్షశిల విశ్వవిద్యాలయం తగలబెట్టడం వలన వేదాంతం, వైద్యం, ఆయుర్వేదం, శస్త్రచికిత్స, గణితం, ఖగోళ శాస్త్రం, తత్వశాస్త్రం, యుద్ధకళలు, న్యాయశాస్త్రం వంటి ఎన్నో వేల కొలది గ్రంథాలు నష్టపోయామని ఇప్పటికీ చాలామందికి తెలియదు. 1193లో మహమ్మద్ ఖిల్జీ రాక్షస మూక నలంద విశ్వవిద్యాలయం తగలబెడితే మన శాస్త్ర గ్రంథాలు, వేద వేదాంగాలు, బౌద్ధ గ్రంథాలు కూడా కలిపి 1 కోటికి పైగా గ్రంథాలు 3 నెలల పాటు తగలబడుతూనే ఉన్నాయనే విషయం మనలో చాలామందికి తెలియదు. మనకి స్వాతంత్రం వచ్చే నాటికి మన దేశ సంపద 3,735 లక్షల కోట్ల కోట్ల రూపాయల సంపద దోచుకోబడింది అనేది ఎంతో మందికి తెలియదు.
అందులో ఈ దొంగ బ్రిటిష్ పాలకులు వారు పాలించిన 200 సంవత్సరాల కాలంలోనే 3,98,40,000 కోట్ల రూపాయల సంపద దోచేశారు అనే విషయం అస్సలు తెలీదు. కాదు కాదు, Abington me kale అనే దుర్మార్గుడు, మోసగాడు ఇక్కడి బ్రిటిష్ ఎంగిలి తినే కుక్కల ద్వారా తెలియనివ్వలేదు. దురాశాపరులైన చరిత్రకారుల ద్వారా తెలియనివ్వలేదు. సరే, సంపద పోయినా తిరిగి సాధించుకోగల సత్తా ప్రతి భారతీయుడికి ఉంది. కానీ అంతకంటే పెద్ద మోసమే నేటి మన అనారోగ్య భారతానికి కారణం. మీకు తెలుసా, ప్రపంచంలోనే మొట్టమొదటి వైద్యులు చరకుడు, సుశ్రుతుడు. చరకుడు ఆయుర్వేద పితామహుడైతే సుశ్రుతుడు శస్త్రచికిత్స పితామహుడు, అంటే ఆపరేషన్ పితామహుడు. ఆయుర్వేదం కఠినంగా ఉంటుంది, కానీ రోగాన్ని సమూలంగా నిర్మూలిస్తుంది. దాని వలన మరో జబ్బు రాదు సరికదా, తెలియకుండా శరీరంలో ఏదైనా జబ్బు దాగి ఉంటే అది కూడా నయమైపోతుంది. ఇక ఆ వ్యాధి రానే రాదు. కానీ వైద్యం కఠినంగా ఉంటుంది, రోగి పథ్యం పాటించవలసి వస్తుంది. అక్కడే అమాయక భారతీయులకి శామ్యూల్ హనీమన్ అనే జర్మన్ వైద్యుడు కనిపెట్టిన రసాయన వైద్యం అల్లోపతి 18వ శతాబ్దంలోనే పరిచయం చేశాడు మెకాలే. ఆ రసాయన గోళీలు ఇలా వేసుకుంటే అలా రోగం తగ్గిపోతూ ఉండడంతో భారతీయులు ఆ వైద్యానికి అలవాటు పడిపోయారు. కానీ వారికి తెలియనిది ఏంటంటే, వారు చిన్న రోగానికి వేసుకున్న గోళీ తరువాత అతనికి వచ్చే పెద్ద రోగానికి కారణమవుతుందని. ఉదాహరణకి తలనొప్పికి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ అంటే బ్రూఫెన్, డైక్లోఫెనిక్, నాప్రోక్సెన్ లాంటివి వేసుకున్న, లేదా మెర్ఫిన్, కోడైన్, ట్రామడాల్ వంటివి వేసుకున్న తలనొప్పి టక్కున తగ్గిపోతుంది. కానీ వీటి వల్ల వచ్చే సాధారణ సైడ్ ఎఫెక్ట్స్ వలన కడుపులో మంట, గ్యాస్, అల్సరు, జీర్ణ సమస్యలు, డయేరియా, వాంతులు, కడుపు నొప్పి, కిడ్నీ పనితీరు తగ్గడం, రక్తపోటు పెరగడం, ఎక్కువ కాలం వాడితే గుండెకి హార్ట్ అటాక్, స్ట్రోక్ రిస్క్, మత్తు, నిద్ర ఎక్కువగా రావడం, తల తిరగడం, మలబద్ధకం. అవే మాత్రలు అదే పనిగా అలవాటు చేసుకుంటూ పోతే తలనొప్పి లేకపోయినా మాత్ర వేయకపోతే పిచ్చెక్కించేస్తుంది. ఎందుకంటే అందులోని డ్రగ్స్కి మనం బానిస అయిపోతాం. ఇక మరే మందుకి మన శరీరం సహకరించదు. ఇవేమీ పట్టని మనం ఇలా బిల్లమింగగానే అలా జబ్బు తగ్గిపోవాలి, దాని వలన వచ్చే సైడ్ ఎఫెక్ట్లు ఎన్ని కొత్త జబ్బులు తీసుకొచ్చినా అనవసరం. ఎందుకంటే చాలామందికి తెలియదు. మన దృష్టిలో ప్రస్తుతం జబ్బు నయమైతే చాలు అనే తపన మాత్రమే ఉంటుంది. అంతేకాక 1900 నాటికి అల్లోపతి డాక్టరే డాక్టర్, సూటు బూటు వేసుకుంటాడు, చుట్టూ పరదాలు కట్టిన వైద్యశాల, అందమైన నర్సులు. దీనమ్మ మన జబ్బు కూడా వైద్యుడి అందాన్ని కోరుకుంటుంది కానీ సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యాన్ని కాదబ్బా.
ఆయుర్వేదం ప్రకారం ఆహారం శాకాహారం, అంటే ధాన్యాలు, వరి, గోధుమ, పప్పులు, కూరగాయలు, పండ్లు, పాలు, పెరుగు, తేనె, మసాలాల్లో అల్లం, మిరియాలు, పసుపు, ఇవి ఔషధ గుణాలు కలిగినవి కాబట్టి సమతుల్య ఆహారం, ఔషధ గుణాలు చాలా ఆరోగ్యదాయకం. కానీ అన్నిటికన్నా ప్రాచీనం ఓల్డ్ ఫుడ్ ఎవరికి కావాలి, మాది క్లాస్ ఫ్యామిలీ అని పిజ్జా, బర్గర్ బిల్డప్లు చాలానే ఉన్నాయి. నిజం చెప్పాలంటే ప్రాతకాలంలో లేవడం మానేశాం. యోగా లేదు, వ్యాయామం లేదు, కనీసం వ్యవసాయ పనులు లేవు, భోజనంలో సమయపాలన లేదు. సరికదా భోజనం ఒంటికి రుచించకపోయినా పర్వాలేదు, నాలుగుకి రుచిస్తే చాలు. హైబ్రిడ్ చికెన్, హైబ్రిడ్ పాలు, హైబ్రిడ్ కూరగాయలు, జంక్ ఫుడ్స్, రసాయనము కలిగిన రసాలు అలవాటు పడి ఎప్పుడో ఆరోగ్య ఆహారం, ఆయుర్వేద మందులు వదిలేశాం. ఇప్పటికీ కొన్ని చోట్ల అదృష్టం కొలది మళ్ళీ యోగా మొదలుపెట్టారు, ఆర్గానిక్ ఫుడ్ మొదలుపెట్టారు. కానీ సైడ్ ఎఫెక్ట్ ఇచ్చే మందుల వాడకం మానకపోతే ఎలా మిత్రమా? మీ మతాల పిచ్చితోనూ పాశ్చాత్య మోజుతోనూ సంసారం ఎలాగో నాశనం చేసుకుంటున్నారు. ఆరోగ్యం కూడా నాశనం చేసుకోకుండా ఆయుర్వేదం వైపు అడుగులు వేయండి. సనాతన వైద్యం ఆరోగ్యమే తప్ప హానికరం కాదు. ఇక మీ ఇష్టం.